నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. ఇప్పుడు దాకా మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నీట్ MBBS ADMISSIONS సంబంధించి ఏ వివరాన్నైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే,
NEET 2024 దాదాపు పూర్తయిపోయింది. ఆల్ ఇండియా కోటా అడ్మిషన్లు పూర్తి అయిపోయాయి. ఆయా స్టేట్స్లో స్టేట్ కోటా సీట్లు భర్తీ అయిపోయాయి. ఎంబీబీఎస్తో పాటు ఆయుర్వేద, యునాని, బీడిఎస్ ఇలా అన్ని కోర్సుల్లో కూడా అడ్మిషన్లు పూర్తయిపోయాయి. క్లాసులు కూడా మొదలైపోయాయి. ఇప్పుడు అందరి దృష్టి NEET 2025 పైన ఉంది. దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అప్లికేషన్లు ఎప్పుడు ప్రారంభమవుతాయి, లాస్ట్ తేదీ ఎప్పుడు దాకా ఉంటుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా అందరూ ఎదురు చూస్తున్న అంశంగా ఉంది. నేను దీంట్లో గతంలో జరిగిన విషయాల ఆధారంగా ఈసారి నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనేది చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. 2023లో అయితే 6/3/2023న, అంటే మార్చి 6వ తారీఖున నోటిఫికేషన్ అంటే అప్లికేషన్ ప్రారంభమైంది. ఏప్రిల్ 6వ తేదీ దాకా అప్లికేషన్స్కి గడువు ఇచ్చారు. దాదాపు ఒక నెల రోజులు గడువు ఇచ్చారు. 7/5/2023న ఎగ్జామ్ అయితే జరిగింది. ఇక గత సంవత్సరం అంటే ప్రస్తుతం జరుగుతున్న సంవత్సరం 2024 నీట్ని పరిశీలిస్తే 9/2/2024 అంటే ఫిబ్రవరి 9వ తారీఖున అప్లికేషన్ ఓపెన్ అయింది. మార్చి 9 దాకా అప్లికేషను కొనసాగింది. అంటే ఒక నెల రోజులు సమయం అయితే ఇచ్చారు. అంటే దీన్ని బట్టి మనం ఒక అంచనాకి రావచ్చు, NEET 2025 కూడా ఫిబ్రవరి మార్చి మధ్యలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఫిబ్రవరిలో వచ్చినా మార్చిలో వచ్చినా ఒక నెల రోజుల టైం అయితే దీనికి ఇస్తారు. ఈసారి కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉంది. నీట్లో కొద్ది మార్పులు చేయాలనుకుంటున్నారు. ఆ మార్పులు ఎలా ఉండబోతాయి అనేది ఇంకా ఫైనలైజ్ కాలేదు. అందువల్ల ఫిబ్రవరి ఆఖరిలో కానీ మార్చి ఫస్ట్ వీక్లో కానీ ఈసారి అప్లికేషన్స్ అయితే ఓపెన్ అయ్యడానికి అవకాశం అయితే ఉంది. ఇది NEET 2025 సంబంధించిన విషయాలు. మరి ఎగ్జాక్ట్ డేట్ ఎప్పుడు వస్తుంది ఏమనేది చూద్దాం. ఏది ఏమైనా విద్యార్థులు తేదీ, అడ్మిషన్ తేదీ, ఎగ్జామినేషన్ తేదీ ఇప్పటికే తెలిసింది కాబట్టి, మే 4వ తేదీ ఎగ్జామ్ అని తెలుసు కాబట్టి దాని ప్రకారం ప్రిపేర్ అవ్వాలి. నోటిఫికేషన్ అప్లికేషన్తో పని లేకుండా విద్యార్థులు ఈ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయిపోవడం మీద దృష్టి పెట్టడం మంచిది. నమస్తే.